ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, మీరు నన్ను సమానంగా కలవటం లేదు అంటున్నారు. కారణం ఏంటంటే, మీ యొక్క దేహాభిమానం యొక్క దుస్తులు ఆ తరంగాలన్నవి అడ్డుపడటం వలన మీరు నా సమానంగా నన్ను కలవటం లేదు అంటున్నారు బాబా. అంటే మీ స్థితి ఆ విధంగా తయారు కావటం లేదు అంటున్నారు. అవ్యక్తి స్థితి. అందుకే మీరు నన్ను ఆ స్థితికి, ఆ అవ్యక్తి స్థితిలో ఉంటే కదా బాబా సమానంగా మనం కలుస్తాం. దీనికి కారణం ఏంటంటే పాత దుస్తులు, అంటే పాత సంస్కారాల్లో ఈ యొక్క తరంగాల వల్ల మీరు నన్ను కలవలేకపోతున్నారని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారు? మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా అయితే ఒక సెకండ్లో మిమ్మల్ని ఎగరింపు చేసి వతనానికి తీసుకువెళ్ళిపోగలరు. బాబా వతనం నుండి ఆకారంలోకి వస్తున్నారు. మీరు సాకారం నుండి ఆకారంలోకి రండి. కలుసుకునే స్థానానికి చేరండి. ఏ స్థానం గురించి చెప్తున్నారు? స్థానం కూడా గొప్పగా ఉండాలి కదా. సూక్ష్మవతనం లేదా ఆకారవతనమే కలుసుకునే స్థానం. సమయం నిర్ణయించబడింది, కలయిక నిర్ణయించబడింది, స్థానం కూడా నిర్ణయించబడింది. అయినా కానీ ఎందుకు కలయిక జరగటం లేదు? నాతో కలయిక ఎందుకు జరగటం లేదు? అన్నీ నిర్ణయించబడ్డాయి కదా. సమయము, స్థానము, ఇవన్నీ కూడా, ఆకారవతనం ఇవన్నీ కూడా నిర్ణయింపబడ్డాయి కదా. మరి కలయిక ఎందుకు జరగటం లేదు? ఏం పొరపాటు చేస్తున్నారంటే మట్టితో పాటు అక్కడికి రావాలనుకుంటున్నారు. దేహం అనేది మట్టి, మట్టితో పని చేయాల్సి వచ్చినప్పుడు చేయండి. కానీ బాబాను కలుసుకునే సమయం వచ్చినప్పుడు దేహాభిమానం వదలవలసి ఉంటుంది కదా. బాబాను కలుసుకునేటప్పుడు దేహాభిమానాన్ని వదలవలసి ఉంటుంది కదా అంటున్నారు. బాబా దుస్తులనే మనం వేసుకోవాలి అంటే సమానంగా ఉండాలి కదా. ఎలాగైతే బాబా నిరాకారి నుండి ఆకారి వస్త్రాన్ని ధరిస్తారో, ఆకారి మరియు నిరాకారి కలిసి బాప్దాదా అవుతారో, అలాగే మీరు కూడా ఆకార దుస్తులు ధరించి రండి.
మెరిసే దుస్తులు వేసుకుని రండి, అప్పుడు కలయిక జరుగుతుంది. స్థూలమైన దుస్తులు కాదు ఇవన్నీ, ఆత్మకు సంబంధించిన జ్ఞానం ఇది. మీరు ఆ విధంగా అవ్యక్త రూపంలో, ఆకార రూపంలో, నిరాకార రూపంలో మీరు వచ్చి దేహాభిమానాన్ని వదిలి నిరాకార రూపంలో, అవ్యక్త రూపంలో వస్తే కదా నాతో కలయిక జరుపుకుంటారు అని పరమాత్మ అంటున్నారు. అప్పుడు కలయిక జరుగుతుంది. దుస్తులు ధరించడం రావటం లేదా? దుస్తులు వేసుకోండి, మరి వెంటనే చేరుకోండి. ఈ దుస్తులు మాయ యొక్క నీటిని లేదా అగ్నిని చేరనివ్వవు. అంటే ఈ పాత ప్రపంచం యొక్క వృత్తి మరియు తరంగాలు తాకవు. ఎప్పుడైతే మనము అవ్యక్త స్థితిలో ఉంటామో, ఆత్మని స్థితిలోకి వస్తామో, ఈ దేహాభిమానం పూర్తిగా వదిలేసి ఆ స్థాయికి మన స్థితి ఎప్పుడైతే చేరుకుంటుందో అప్పుడు ఈ పాత ప్రపంచం యొక్క తరంగాలు తాకవు. ఎంత గొప్ప దుస్తులు మీకు ఇచ్చారు బాబా, అయినా కానీ కలుసుకునే సమయానికి కూడా వేసుకోవటం లేదు. పాత దుస్తులతో చాలా ప్రీతి ఉంది. ఇద్దరు సమానంగా మెరిసే దుస్తులు వేసుకొని మెరిసే వతనంలో ఉంటే అప్పుడు బాగుంటుంది కదా. బాబాతో సమానంగా మన స్థితి ఉంటే ఇంకా ఆ ఆనందమే వేరు, ఎగిరింపు, ఇంకా ఎగిరే కళలోనే ఉంటాం. ఇంకా ఒకరు పాత దుస్తులు ధరించి మరొకరు మెరిసే దుస్తులు ధరిస్తే జోడి కలవదు కదా. అందువలన అనుభవం అవటం లేదు. పాత తరంగాలు అడ్డుపడుతున్నాయి. అందువలన పరస్పర ఆత్మిక సంభాషణ జవాబు లభించటం లేదు, స్పష్టంగా అర్థం అవటం లేదు. మీ సంకల్పాల భాష నాకు స్పష్టంగా అర్థం అవటం లేదు, నా భాష మీకు అర్థం అవట్లేదు. ఎందుకంటే ఈ పాత సంస్కారాల యొక్క తరంగాలు మధ్యన అడ్డుపడుతున్నాయి మీకు నాకు మధ్యన. అందుకు మీ నుంచి నాకు జవాబు రావటం లేదు అంటున్నారు పరమాత్మ. అందువలన ఇతరులను అల్పకాలికంగా తోడు తీసుకోవాల్సి వస్తుంది అని పరమాత్మ అంటున్నారు. అర్థమవుతుందా ఎంత చెకింగ్ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ బాబా మనకు చెప్పారో? సూక్ష్మతనంలో ఆ విధంగా మనం అవ్యక్త స్థితిలో, పరిస్థితి స్థితిలో ఎగరాలి అంటున్నారు. ఆ దుస్తులు, ఆ స్టేజ్కి మీరు రావాలి అని పరమాత్మ అంటున్నారు. అంటే పాత తరంగాలు ఏవి ఇంకా మీకు ఉండకూడదు, ఆ వృత్తి ఉండకూడదు, పూర్తిగా ఆత్మని స్థితిలో ఉండి నా సమానంగా మీరు ఎగరాలి అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.